హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు చపాతీలతో నేను రిబ్బన్లలా కట్ చేసి మంచూరియా చేద్దాము నూడిల్స్ లాగాని చేశాను. అది చపాతీ నూడిల్స్ కాకుండా చపాతీ రిబ్బన్ నూడిల్స్ అని పెట్టా దీనికి పేరు నేను. ఈ నూడిల్స్ లాగాలేవు, రిబ్బన్స్ లాగా లేవు, రిబ్బన్ లాగే ఉంది నాకైతే, అందుకని రిబ్బన్స్ నూడిల్స్ అని పెట్టా. అవి మనం నీళ్లు పెట్టుకొని ఒక కళాయిల్లో నీళ్లు పోసుకొని నీళ్ళు బాగా కలపిలామని ఉడికినప్పుడు ఇక దాంట్లో చపాతీ వేసుకోండి. చపాతీ వేసుకొని ఉడికిన తర్వాత మీరు అట్లా చపాతీ వేయకుండా అండి ఈసారి కట్ చేయండి. నూడిల్స్లా కట్ చేసానికే వేయండి. అప్పుడైతే తీయటానికి ఈజీగా వస్తుంది అనమాట. ఇప్పుడు నాకు ఉడికానికి రావటానికి కొంచెం ఇబ్బంది పడ్డా, నేను తీయటమే చాలా ఈజీగా కాకుండా కొంచెం కష్టమైంది. మీకైతే ఈజీ మెథడ్ చెప్తున్నా అనమాట నేను. ముందే ఈ నూడిల్స్లా కట్ చేసుకొని తీసుకుంటే, కట్ చేసుకొని వేసుకుంటే ఇంక అసలు సమస్య ఉండదు. తీసి ఒక్కసారి పోపులో వేసుకోవచ్చు అనమాట. ఇది తీయటం చాలా శ్రమతో కూడుకున్న పని అనమాట. చూడండి, రెండు అవి పెట్టి అట్లకాళ్ళు పెట్టి తీసా అనమాట. అందుకని నేను మీరు వేయకండి, అట్లా అట్లా చేసుకోండి. నేను ఫస్ట్ చెప్పాను, కట్ చేసుకున్నానికే వేయండి, అవి అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు కట్ చేయటం కూడా ఇట్లా కొంచెం ఇబ్బంది పడ్డాం అది ఇట్లా. అందుకని పోస్ట్ చేయొద్దు అనుకున్నా కానీ సర్లే ఇది కూడా ఎక్స్పీరియన్స్, పోస్ట్ చేద్దాంలే తెలుస్తుంది అని. ఎవరన్నా పెడితే చూసి మీరు చేసిన వాళ్ళు చెప్పరు కదా, అందుకే నేను చెప్దాంలే అన్నట్టు చెప్తున్నా అనమాట. కట్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది పడతారనమాట. అవి పచ్చి కట్ చేయటం చాలా ఈజీ ఎప్పుడైనా సరే. అవన్నీ కట్ చేసుకొని నూనె పెట్టుకొని నూనె కొంచెం వేసి ఒకదానికొకటి అతుక్కోకుండా వేస్తే సరి. ఆ చపాతీలో కూడా ఉడికేటప్పుడు వేయండి ఆ రిబ్బన్లా కట్ చేసుకున్నప్పుడు, ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది అనమాట. అవి తీసి పక్కన పెట్టుకొని మనం ఇంకా అది నూనె కలిపి పక్కన పెట్టి పోపు వేసుకోవాలి. ఇంక అన్నీ ఉల్లిపాయ ఒకటి, క్యాప్సికమ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని పోపు వేసుకుంటే సరిగా అన్నీ అవి అతుక్కుంటే ఒకదానికి ఒకదానికి విడదీస్తున్నానులేండి. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా అదిరిపోయింది. మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. నూనె పోసుకుందాం. నూనె పోసుకొని వేడయ్యాక క్యాప్సికమ్, ఉల్లిపాయ, కొత్తిమీర కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకొని ముందు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత క్యాప్సికమ్ అవి వేసుకుందాం మనం. ఈ పోపులు అవి వేయకూడదు అనమాట. కొంచెం ఉప్పు, ఎందుకంటే సాసుల్లో ఉప్పు ఉంటుందండి, అందుకే ఉప్పు వేయలే. క్యాప్సికమ్ వేసుకుందాం, తక్కువ వేసాను అనమాట. చపాతీ దాంట్లో కొద్దిగా వేసి కలుపుతాం, అన్నిటిలో ఉప్పు ఉంటుందిగా, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర కొద్దిగా అది అయ్యాక నూడిల్స్ వేసుకుందాం. చపాతీ రిబ్బన్ నూడిల్స్ వేసుకుందాం. రిబ్బన్ నూడిల్స్ వేసుకొని ఇంకా సాసులు పోసుకుందాం. ఒకదాని మీద ఒకటి, ఒకదాని అంటే ఒకటి సాసులు వేసుకుందాం. గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుందాం. తర్వాత red chilli sauce, soya sauce, red chilli సరిపడా వేసుకోండి. వెనిగర్ కొంచెం పులుపుదనానికి, టమాటా సాస్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. కలిపి ఇక మొత్తం ఫోర్కులు ఉంటే ఫోర్కుతో కలపండి మీరు. నేను దీంతో లైట్గా కలిపాను అనమాట. ఇంకా ఆల్రెడీ సిమ్లో పెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే ఇంకా అది అతుక్కోకుండా ఉంటాయి అనమాట. హై పడితే కళాయి కంటుకొని ఇదిగా ఉంటుంది. పెప్పర్ పొడి కొద్దిగా చల్లుకుందాం, మిరియాల పొడి ఘాటు కోసం. కారం ఏమి వేయం కదా, అందుకని పెప్పర్ పొడి ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకుందామండి. అయిపోయింది, సర్వ్ చేసుకున్నాం. మంచూరియన్ రిబ్బన్ నూడిల్స్ నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టింగ్ టైం టేస్ట్ చేద్దాం. మా సార్ చేస్తున్నారు, నేను కూడా చేస్తాను. తనకు బాగా నచ్చింది, చాలా నచ్చింది. బాయ్ అండి.